జనరల్ గా నేను చూస్తుంటా పాలిటీషియన్స్ అంతా కూడా ఫార్చునర్లు వేసుకొని తిరుగుతుంటారు. మీరు డిఫెండర్ వాడుతున్నారు. ఫార్చునర్ మీకు పెద్దగా ఇష్టం ఉండదంట. నేను ఇప్పుడు అది కూడా మీ డ్రైవర్ని అడిగినా
<laughs> నో,
ఎందుకు ఇష్టం ఉండదు ఫార్చునర్ చెప్పండి. అసలు ఫార్చునర్ ఇష్టపడని పాలిటీషియన్ ఉంటారా?
చాలా మంది చూడండి ఏంటంటే కార్ అంటే ఫ్రిల్స్ చూస్తారు. ఫ్రిల్స్ అంటే అది ఎలా ఉంది, చూడటానికి ఎలా ఉంది అవన్నీ చూస్తారు. బట్ నేను చూసేది ఏంటంటే, చూడాల్సింది కూడా ఏంటంటే how big engine it is.
Okay.
ఎంత పెద్ద ఇంజిన్ అయితే అంత సేఫ్టీ ఫీచర్స్ ఎక్కువ పెడతారు, ఎందుకంటే ఆ స్పీడ్ అంతా కూడా.
Yes yes
That's how it's design అంతా చేసేది. రెండోది చూడాల్సింది ఏంటంటే shocks, because travel long distance కదా.
okay. అవునవును.
మూడోది చూసేది అంటే leg space, because I'm tall.
okay.
So ఈ మూడు చూస్తాం. I thought మూడిట్లో ఈ కేటగిరీస్లో ఇదే. <laughs>
సో మీకు ఇష్టమైన కార్ ఇదే అయితే డిఫెండరే
అలా ఇష్టం నాకు కార్స్ పెద్ద ఇష్టం ఉండదు, బట్ లేదు అసలు ఇష్టం లేదు.
ఉండదా?